నంద్యాల జిల్లా పాణ్యం మండలం పాణ్యం గ్రామంలో మంగళవారం రోజున వీచిన ఈదురుగాలుల బీభత్సంతో కొన్ని వందల ఎకరాల పంట నష్టానికి గురైందని రైతులు, కౌలు రైతులు తెలిపారు. లక్షలాది రూపాయలు వెచ్చించి పంట చేతికి వచ్చేలోపు ప్రళయంలా ఈదురుగాలులు బీభత్సం సృష్టించడంతో రైతులకు భారీ నష్టం కలిగించింది. మండల అగ్రికల్చర్ అధికారులు పంట నష్టం అంచనా వేసి ప్రభుత్వానికి పంపడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి రైతులకు పంట నష్టం ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం వెంటనే స్పందించి త్వరితగతంగా రైతులను ఆదుకోవాలని, లేకపోతే చావే శరణ్యమని వాపోతున్నారు. పాణ్యం గ్రామానికి చెందిన మున్నా అనే రైతు తనకున్న ఒకటిన్నర ఎకరా భూమితో పాటు మూడు ఎకరాలు కౌలుకు తీసుకుని అందులో అరటి సాగు చేస్తున్నారు. దాదాపుగా వెయ్యి చెట్లకు పైగా ఈ పంట మొత్తం ఈదురుగాలులకు నేల కొరిగింది.
నేను రైతును. నేను హైవే నందు చందమామ ఆపోజిట్ ఎదురుగా ఒక నాలుగు ఎకరాలు అరటి సాగు చేస్తున్నాను. రెండో పంట పంట చేతికి వస్తాదనంగా పంటను ఒక మూడు వందల గొల్లలు మాత్రమే కోశాను. ఎకరాకు వెయ్యి మొక్క పెట్టాను. నాకు ఎకరాకు వచ్చేసి లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై వేల వరకు పెట్టుబడి వచ్చింది. అనుకోకుండా నాకు మొన్న దినమైన రోజు ఆరు గంటలప్పుడు అకాలంగా గాలి లేసి బీభత్సం చేసి పంట నష్టం చేసి నా తాటల్లా నేలపాలైనది. నాకు దయచేసి అధికారులు నా పంట నష్టాన్ని నాకు సాయం చేస్తారని అధికారులకు చేతులెత్తి వేడుకుంటున్నాను. నా సొంత భూమి కాక ఇంకా కొంత భూమిని కవులుకు తీసుకున్నాను. ఎకరా యాభై వేల రూపాయలు పెట్టి కవులుకు తీసుకొని సాగు చేస్తున్నాను. దీంట్లో సగ పొలం నాకు సొంతం ఉంది, సగ పొలం కవులుకుంది. కవులు గాని ఎల్లని పరిస్థితి ఉంది నాకు ఇప్పుడు. నాకు ఒక్క రూపాయి గాని వచ్చే పరిస్థితి లేదు. లాస్ట్ కొట్టే కూలీలు గాని నాకు చేతి నుంచి పెట్టే శక్తి లేదు నాకు. దాన్ని క్లీన్ చేసే శక్తి గాని నాకు లేదు. అందుకు అధికారులు నాకు దయచేసి సాయం చేస్తారని నాకు నేను కోరుకుంటున్నాను.